విద్యానగర్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అబ్బగోని రమేష్ గౌడ్ కవిత దంపతులకు ఆత్మీయ అభినందన సభ. నలభై ఏడవ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ మరియు municipal vice chairman Abbagoni Ramesh Goud పదవీ కాలం ముగిసిన సందర్భంగా విద్యానగర్ కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు బి వీరారెడ్డి అధ్యక్షతన మరియు కార్యదర్శి పంతులు శ్రీనివాస్, వ్యవహార్త చక్లం వేణుగోపాల్ ఆధ్వర్యంలో నేను నల్గొండ పట్టణంలో నలభై ఏడవ వార్డులో గల విద్యానగర్ అమృత పార్క్లో అబ్బగోని రమేష్ గౌడ్ కవిత దంపతులకు ఘనంగా ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ కమిటీ సభ్యులు అబ్బగోని రమేష్ గౌడ్ కవిత దంపతులను గజమాలతో ఘనంగా సత్కరించి పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే కమిటీలోని ఇతర సభ్యులు శాలువాలతో సన్మానించి అభినందనలు తెలిపారు. కాగా ఈ అభినందన కార్యక్రమంలో స్థానిక నాయకులు మరియు ప్రజలు పాల్గొని విజయవంతంగా పదవీ కాలం ముగియడంతో వారిని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, విశ్రాంత ఐఏఎస్ అధికారి చొల్లేటి ప్రభాకర్, మాజీ కౌన్సిలర్లు కేసాని వేణుగోపాల్ రెడ్డి, ప్రదీప్ నాయక్ మరియు మునాస వెంకన్న, కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులు సోమగాని శంకర్ గౌడ్, డాక్టర్ మనోహర్, పెద్ది చక్రపాణి, మోత్కూరు వెంకటేశ్వర్లు, డాక్టర్ అనంత్ రెడ్డి, చక్లం సంధ్యారాణి, గట్టిపల్లి అశోక్ రెడ్డి మరియు ఉదయ్ కుమార్ నాయుడు, టీఎన్జిఓ జిల్లా అధ్యక్షులు నాగిళ్ల మురళి, ప్రధాన కార్యదర్శి శేఖర్ రెడ్డి, ఇతర నాయకులు మరియు పట్టణ ప్రముఖులు పాల్గొని రమేష్ గౌడ్ సేవలను కొనియాడారు.
మరిన్ని ఉన్నత శిఖరాలు అధి అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ తదుపరి వారితో గల అనుభవాన్ని పంచ
సార్ ముందుకు రండి.
పరిపూర్ణ.
ఈరోజు సన్మాన ఆత్మీయ సన్మాన సభ జరుపుతున్నటువంటి అబ్బగోని రమేష్ కవిత దంపతుల గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నా.
మేము రమేష్ తోటి దాదాపు రెండు వేల అంతకుముందు క్రికెటర్, తర్వాత రెండు వేల ఇద్దరం ఒకటేసారి కౌన్సిలర్ అయినాం. నెక్స్ట్ ఇద్దరం మళ్ళీ రెండోసారి అయినాం. అప్పుడు కవిత అయింది, రమేష్ రిజర్వేషన్ భాగంగా. దాని తర్వాత మళ్ళీ వైస్ చైర్మన్ అయ్యి బయటకు వచ్చి రమేష్ మళ్ళీ వైస్ చైర్మన్ అయ్యాడు. మళ్ళీ నేను ఫ్లోర్ లీడర్ అయినా, మళ్ళీ నేను చైర్మన్ అయినా. రేపు రిజర్వేషన్స్ ఏముంటాయో తెలియదు కాబట్టి ఇప్పుడు ఏం చెప్పలేము. మూడు టర్ములు మేము గెలిచినామంటే ఇక్కడున్న ఆ రోజు గౌరవ మంత్రివారు వెంకరెడ్డి గారు ఆ రోజు ఎమ్మెల్యేగా దాదాపు ముప్పై ఆరు మందిలో ఇరవై ఏడు మందికి thirty five years twenty five years మధ్యలోనే టికెట్ ఇచ్చింది. యూత్గా ఆ రోజు ఎంకరేజ్ చేసింది. ఒక నల్లగొండలో ఒక ఆయన ఒక ఎక్స్పెరిమెంట్ చేసిండు. దాదాపు ఆ రోజు మేము ఇరవై మంది గెలిచినాం. వాళ్ళే దాదాపు ఈరోజు ఏ పార్టీలు ఉన్నా ఎక్కడున్నా వారు వారు నడిపిన మార్గంలో మేము నడుస్తూ ఎక్కడ ఉన్నా పని చేయకుండా చేయకపోతే మీరు ఓట్లు వేయరు. మేము ఏ పార్టీ ఎక్కడ వ్యక్తిగతంగా నేర్చుకుంది ఏంటంటే పొద్దున్న లేవాలి, తిరగాలి, వాళ్ళ సమస్యలు చూడాలి, ఎవరికి ఇబ్బంది కలిగించొద్దు. మనం పని చేసుకుని పోతుంటే మా ఎమ్మటి ఎటు పోయినా ఓటు అనేది పడుతుంది, ఓటు అనేది గెలుపు గెలుపు అనేది సహజం. అలాగే గౌరవ మంత్రి గారు నాలుగు టర్మ్లు ఎమ్మెల్యే, ఐదు టర్మ్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ కూడా, మీ అందరి ఆశీర్వాదంతో వారు మా అందరూ ఒకటే చెప్తారు, మీరు ప్రాబ్లం ఏంటి, జనానికి ప్రాబ్లం కావద్దు. జనం ప్రాబ్లం ఎట్లనో కొద్దిగా సమస్యలు ఉంటాయి, కానీ మీరు ఓపికతో జనానికి వారు వారు చెప్పిన విషయాలు మా దాకా వస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తామన్నారు. మాకు వారు రెండు వేల ఐదులో మేము కొత్తగా అయినాం, అప్పుడున్న బడ్జెట్లో మాకు అండర్ గ్రౌండ్ తీసుకొచ్చాడు, సీసీ రోడ్లు. ఆ వారు తీసుకొచ్చిన స్కీమ్స్ తోటే మాకు నేమ్ వచ్చింది. అప్పుడు సీసీ రోడ్లు వేసినాం, సబ్స్టేషన్లు పెట్టినాం. నెక్స్ట్ మళ్ళీ ఏం చేశాడు, నెక్స్ట్ తెలంగాణ స్టేషన్లో మా అందరి కోసం మీ జనం అందరు తెలంగాణ తెలంగాణ ఎంప్లాయీస్ అందరూ అన్నారు, మీ అందరు అంటున్నారు జనం అంటున్నారు అని రాజీనామా చేశారు. గవర్నమెంట్ రాలే, గెలిచారు రెండు వేల పద్నాలుగులో ఏదో ఒక ఏమర్పాటుతోటి ఏదో జరిగిపోయింది, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మాకు మళ్ళీ ఈసారి మంత్రి గారు భువనగిరి పోయినా ఎల్లవెల్ల మాకు వారి బొమ్మ పెట్టుకునే మేము ఇరవై మంది గెలుస్తాం, ఇరవై రెండు కానీ ఇరవై. ఎందుకంటే వారు నేమ్తోటే, వాళ్ళు లేకున్నా మేము అందరం ఇరవై మంది గెలుస్తాం. కొంచెం అటు ఇటు ఉన్నా అందరం కలిసే తిరిగింది, ఎక్కడ పోయినా మాకు వేరే ఉండకపోయింది. వ్యక్తిగతంగా కొద్ది కోపతాపం ఇంట్లో ఉన్న అన్నదమ్ములకే ఉంటాయి, మాకెందుకు ఉండవు. కానీ అక్కడిక్కడ ఉన్నా మేము అందరం కలిసే కలిసే ఈ నల్గొండకి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఎక్కడ కూడా ఒకరిని ఒకరు విమర్శించుకునేది లేదు. ఎందుకంటే విధానపర నిర్ణయాల మీద తప్పించి ఇప్పుడు కూడా మేము కౌన్సిల్లో కూడా మేము మాట్లాడినామంటే కొద్దిగా ఎవరు కూడా మాట్లాడకపోయింది. ఎందుకంటే ఈ నల్గొండ పట్టణం మంచిగా ఉండాలి, మన రాజకీయాలు సపరేట్. అలాగే గౌరవ మంత్రి గారు మళ్ళీ ఈ కౌన్సిల్ మా వాడికి నేమ్ రావాలని మళ్ళీ అమృత్ టూ తీసుకొచ్చి మిగిలిపోయిన అండర్ గ్రౌండ్ సీసీ రోడ్లు, వాటర్ సప్లై ఈరోజు అప్పుడు సార్ నిరాహార దీక్ష చేసినప్పుడే పానగల్ డ్రింకింగ్ వాటర్ వచ్చింది. ఇప్పుడు అదే నల్గొండకు డే బై డే ఇప్పుడు వస్తుంది నీళ్ళు. డైలీ వాళ్ళని ఒక సంకల్పంతో ట్యాంకులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇప్పుడు మీ దగ్గరే ఫస్ట్ సర్వీస్ కనెక్షన్ మీ వాళ్ళే స్టార్ట్ అయ్యింది. పాత అండర్ వారు చేయించిన అండర్ గ్రౌండ్ సర్వీస్ కనెక్షన్ నలభై ఏడు వాళ్ళనే స్టార్ట్ అయ్యింది ఫస్ట్. అలాగే ఈ ట్యాంకులు మీ దగ్గరనే పక్కకే మీకు పెద్ద పదిహేను లక్షల కింద ట్యాంక్ కట్టిస్తున్నారు. ఈ ఏరియాకి ఎవరు మీ ఏరియా వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ ఇలా పదకొండు ట్యాంకులు. పవర్ సప్లై ఏదైనా ఇబ్బంది అవుతుందని దాదాపు ఇప్పుడు మీట్ మార్కెట్ అరవై రెండు సబ్స్టేషన్ పూర్తి చేసిన మూడు సబ్స్టేషన్ తీసుకొచ్చినాం మళ్ళీ. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ సొంతంగా మూడు కోట్లు పెట్టి కట్టిస్తుంటారు సొంతమే డబ్బులు, ఏసీలు అయినా వార్మర్స్ అయినా ప్రతి కాలేజ్ కట్టించాడు. ఇప్పుడు మళ్ళీ ప్రతి స్కూల్ కూడా బొట్టు కూడా డెబ్బై రెండు మీ అందరూ దాన్ని చాలామంది సార్ చదువుకోవచ్చు, డెబ్బై ఇంతవరకు గవర్నమెంట్ బిల్డింగ్. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. రాజకీయాలు వేరే ఉంటాయి. గౌరవ మంత్రి గారు ఒకటే చెప్తారు, ఎవరైనా రాజకీయాలు అతీతంగా మీరు రండి మాతో పని చేయించుకోండి. మేము వచ్చి రోజు వచ్చి మీకు ఇబ్బంది కలిగించాం, వారు వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. వస్తే అందరు మీద ఎగబడతారు, మీద పడతారు, పని పని కానీ మీకు ఏ పని ఉన్నా వద్దున్నా వాట్సాప్ మెసేజ్ మీ అందరూ కూడా చెప్తారు సార్ వాట్సాప్ మెసేజ్ రెగ్యులర్ చూసుకుంటారు. ఆయన వాట్సాప్ నెంబర్ చేస్తే నేను ఇమీడియట్గా మాకు మాకు వస్తున్న కాదు. So so Shankar Goud sir phone చేసిండ్రు, ఏదో సమస్య ఉంది చూడండి ఇమీడియట్గా. మాకన్నా మా దాన్న చెప్పండి ఫోన్ పోదాం. మా నలుగురు ఇట్లా నాకు రమేష్ మదన్న మోహన్ నలుగురు ఇట్లా వరకు ఫోన్ వస్తూనే ఉంటుంది ఫైవ్ ఓ క్లాక్. మీరందరూ ఎందుకంటే మా మూడు సార్లు గెలిచాం, నాలుగో సార్లు కూడా గెలుస్తాం. రిజర్వేషన్స్ ఏమన్నా ఇక్కడ ఎస్సీ అయితే నా దగ్గర ఎస్సీ అయితే తప్ప తప్పించి హండ్రెడ్ పర్సెంట్ మేము మీరందరూ వేస్తారని మాకు ఉంది. ఎందుకంటే ఇంతమంది ఆత్మీయ సమావేశానికి వచ్చిరంటే మాకు మా మీద నమ్మకం ఉంటేనే. రాజకీయాలు ఇప్పుడు ఉన్నాయి, విలువలు లేని రాజకీయాలు పోతున్నాయి. కానీ మీ విలువలతో రాజకీయం రాజకీయం పదవి రాకుండా ఇంట్లో పోయి పండుకుంటాం. కానీ పిచ్చి మాటలు పిచ్చి చేతులు అయితే చేయం. మీ అందరి ఆధారాభిమాని మా మంత్రి గారు వారు వారు ఉన్న వాళ్ళు పదవికి అయితే మేమైతే కకృతి పడలేదు, వారు ఇస్తే తీసుకుంటాం, వారి వెంబటే ఉంటాం. ఈ రాజకీయాలలో హుందాతనం ఉండాలి, మంచితనం ఉండాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కడో వస్తారు, బయటకు పోతారు. మనం ఇక్కడే పుట్టాం, ఇక్కడే పోతాం. ఉన్న రోజు మంచి పేరుతో పోతేనే మంచిగా ఉంటుంది. మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం సమావేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు విద్యానగర్ కాలనీ పార్క్ అదేవిధంగా అభివృద్ధి కమిటీ సం ఆధ్వర్యంలో నేను గత ఐదు సంవత్సరాలుగా ఈ వార్డు నుంచి నలభై ఏడవ వార్డు నుంచి కౌన్సిలర్గా ఎన్నుకోబడి, అదేవిధంగా వైస్ చైర్మన్గా, అదేవిధంగా ఒక నెల రోజుల పాటు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి ఈ నిన్న ఇరవై ఆరో తారీఖుకి మా పదవీ కాలం పూర్తయిన సందర్భంగా కాలనీ వాసులందరూ, అదేవిధంగా నలభై వార్డుకు సంబంధించిన నలభై ఏడవ వార్డుకు సంబంధించినటువంటి పెద్దలు, కాలనీ సభ్యులందరూ, మహిళలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా నేను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చారు. అవకాశంలో నేను దాన్ని యూటిలైజ్ చేసుకొని వారి యొక్క మనోభావాలకు అనుగుణంగా, అదేవిధంగా వారు చెప్పిన పనులు చేసుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటూ ఇరవై నాలుగు గంటలు వారికి సేవ చేసుకుంటూ వారిలోనే నిమగ్నమై లీనమై ఉన్నందుకు వారు ఈరోజు నా మీద వారు ఆ అభిమానాన్ని చూపించినందుకు నిజంగా వారందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారందరినీ నేను కుటుంబ సభ్యుల్లాగా, వార్డు సభ్యులందరినీ, అదేవిధంగా వారందరూ కూడా నన్ను ఒక కుటుంబంలో ఒక వ్యక్తిగా భావించి ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి విషయంలో నాకు వెన్నుదన్నిగా ఉండి ఈరోజు నేను ఈ స్థాయికి రాజకీయంలో ఎదగడానికి ప్రోత్సాహం అందించిన ప్రతి ఒక్క కాలనీ వాసుడికి, అదేవిధంగా నలభై ఏడవ వార్డు ప్రజలకు, అదేవిధంగా ఈ కౌన్సిలర్గా నన్ను ఎన్నుకొని నల్గొండ పట్టణ ప్రజలకు కూడా వైస్ చైర్మన్గా సేవ చేసే భాగ్యం కలిగించిన ఈ నలభై ఏడవ వార్డు ప్రజలందరికీ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ఒక్కసారే కాదు, గత రెండు వేల ఐదు నుంచి నన్ను అదేవిధంగా నా శ్రీమతి కవితను కూడా రెండు వేల పద్నాలుగులో గెలిపించి ఇప్పుడు రెండు వేల ఇరవైలో కూడా నన్ను గెలిపించిన ఈ కాలనీ వాసులకు, ఈ వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వారికి ఎల్లప్పుడూ సదా మీ సేవలోనే ఉంటూ మీకు సేవ చేసుకుంటారని తెలియజేస్తున్నా. నల్గొండలో ఉన్నటువంటి నలభై ఏడో వార్డులో ఈరోజు సమస్యలకు దూరంగా ఈ వార్డుని తీర్చిదిద్దడం జరిగింది. అందుకు ఎంతోమంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి పెద్దలు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ లాంటి పెద్దలు, అదేవిధంగా కౌన్సిల్ సభ్యులు, అధికారులు, అనధికారుల సహాయం సహాయంతో ఎన్నో కార్యక్రమాలు మా వార్డులో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కరోనా టై కరోనా లాంటి తీవ్రమైన విపత్తులు వచ్చిన సమయంలో కూడా వార్డు ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ వైద్యంలో కానివ్వండి, విద్యలో కానివ్వండి, అదేవిధంగా అన్ని రకాల సదుపాయాలు, పారిశుద్ధ్యం విషయంలో కూడా సేవ చేసే భాగ్యం నాకు రావడం నిజంగా అదృష్టం అదృష్టంగా భావిస్తున్నా. ఇక ముందు కూడా ఈ సేవలన్నిటినీ కొనసాగిస్తూ ప్రజలు ఏ మార్గంలో అయితే నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటురో ఆ మార్గంలో నడవడానికి, మా వార్డు ప్రజల ఆశీర్వాదంతో ముందుకు పోవడానికి సదా ఎల్లవేళలా సేవా కార్యక్రమాల్లో నిమగ్న నిమగ్నమవుతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాలనీ పార్క్ అధ్యక్షులు బుట్టెడ్డి వీరారెడ్డి గారికి, అదేవిధంగా కార్యదర్శి పంతులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా చామకూరి శ్రీరాములు అంకుల్ గారికి, అదేవిధంగా కాలనీ పెద్దలు ఇంకా ఉదయ్ గారికి, ఆర్అండ్బి ఎంప్లాయీస్ యూనియన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి టీఎన్జిఓస్ అధ్యక్షులకు, నా కాలనీ పెద్దల పెద్దలందరికీ, అదేవిధంగా వార్డు పెద్దలందరికీ, నల్గొండ పట్టణానికి సంబంధించిన ఇక్కడికి విచ్చేసి నన్ను అభినందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
సంవత్సరం నుండి మా కాలనీ తరఫున రిప్రజెంట్ చేసి కౌన్సిలర్గా ఎలక్ట్ అయ్యి వైస్ చైర్మన్గా నియమింపబడి వైస్ చైర్మన్గా నియమింపబడినా కానీ చైర్మన్ బాధ్యతలన్నీ స్వీకరించి అన్ని పనులు మాకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఏ కార్యక్రమం కావాలన్నా ఏ పని కావాలన్నా క్షణాలలో చేసి పెట్టిన వ్యక్తి అబ్బగోని రమేష్ గారు. వారికి ఈరోజు మేము అభినందన సభ ఏర్పాటు చేయడం అంత పెద్ద గొప్పేం కాదనుకుంటున్నాము, కావ కానీ అది మా ధర్మంగా స్వీకరించి మేము చేసినాము. వారు ఇప్పుడే కాదు, మా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మా కాలనీకి చేస్తూనే ఉన్నారు. కానీ ఈసారి వారు వైస్ చైర్మన్గా పదవి విరమణ చేసినారు కాబట్టి కంపల్సరీ మేము చేయాలనుకున్నాము, చేసినాము. వాళ్ళు మా కాలనీకి కానీ మా పార్క్ కానీ ఎన్నో సేవలు చేసారు. మేము అడగకుండానే మాకు వరాలు ఇచ్చిన, ఇప్పుడు దేవుడు అనలేం కానీ అలాంటి వ్యక్తి మాకు ఎన్ని ఒక ఐదు లక్షలు కావాలి అని అంటే ఎందుకు సార్ పది లక్షలు పెట్టేద్దాంలే అనే ఉద్దేశంతో అంత డెవలప్మెంట్ చేసి అంత ఆ రకంగా తీర్చిదిద్దిన వ్యక్తి అబ్బగోని రమేష్ గారు. ఒక్క పార్క్కి కాదు, కాలనీలో ఏ సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, నీటి సమస్య ఉన్నా, రోడ్ల సమస్య ఉన్నా, ఇక ఇంకా ఏ సమస్య ఉన్నా కూడా నేనున్నానంటూ ముందుకొచ్చి పిలువగానే ఖాళీ ఫోన్ కాల్ మీద ముందుకొచ్చి తీ సమస్యను పరిష్కరించిన వ్యక్తి అబ్బగోని రమేష్ గారు. వారికి ఈరోజు మేము అభినందన సభ ఏర్పాటు చేయడం మాకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇది ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో ఇలాంటి సభ ఇది అభినందన సభలు, తర్వాత సన్మాన కార్యక్రమాలు చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము.
మా యొక్క నలభై ఏడవ వార్డు వాస్తవ్యులు మరియు మా యొక్క అందరి పేద మా అందరు అందరికీ ఆదర్శప్రాయుడైన మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారి యొక్క ఆత్మీయ అభినందన సభకు మా యొక్క కాలనీ అభివృద్ధి కమిటీ, విద్యానగర్ పార్క్ అభివృద్ధి కమిటీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ నలభై ఏడవ వార్డు సభ కాలనీ వాసులు అందరూ తండోపతండాలుగా తరలి వచ్చి వారు చేసిన సేవలకు ఎంతో వాళ్ళు ఎంతంటే ఒక తన్మయత్వంతో కంపల్సరీ మా రమేష్ కొంచెం చేయాలనే దృక్పథంతో వాళ్ళు రావడం చూసి మేము చాలా కదిలిపోయాము. ఎందుకంటే మనిషి ఎవరికైనా ఒక పదవి అనేది అలంకారప్రాయం కాకుండా పదవికే ఒక వన్నె తెచ్చిన రమేష్ గారి గురించి గురించి ఇంతమంది వచ్చి చేస్తుంటే మాకు కూడా మేము చేసిన కార్యక్రమానికి సార్థకత అనిపించింది. మరి వారికి మున్ముందు వారు భావితరంలో మంచి మంచి అత్యున్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.